హాయ్ అండి, నమస్తే. నేను మీ Soujanya. Welcome back to Sowjanya kitchen. ఈరోజు మన recipe egg fry gravy curry. Late చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూసిద్దాం. ముందుగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఒక గ్లాస్లో ఎగ్ని బ్రేక్ చేసుకుని వేసుకుంటున్నాను. నెక్స్ట్ కొంచెం ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి పసుపు, కారం, red chilli slices, garam masala, salt వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసి ఫ్రై అయిన తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పి ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టి గ్రేవీ కోసం మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, టొమాటో గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మసాలా స్పైసెస్ని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని మనం పక్కన పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ని వేసి ఒక నిమిషం కుక్ చేసుకొని కొంచెం పసుపు, పెప్పర్, కారాన్ని, గరం మసాలా, సాల్ట్ని వేసి ఒక నిమిషం కుక్ చేసుకున్న తర్వాత చింతపండు జ్యూస్ని వేసి ఒక నిమిషం కుక్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న ఎగ్ పఫ్స్ని వేసి ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని చివరిగా కొత్తిమీర చల్లుకుంటే egg fry gravy curry ready అయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.